హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పదిహేను రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలవ ఉండి చేపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. మనం సిటీ నుండి విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా చేపల ఫ్రై చేసి పెట్టుకున్నట్లయితే మనం సిటీకి తెచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఎటువంటి స్మెల్ రాదు, పాడవదు అసలు. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే మనకి మంచిగా ఫ్రెష్గా ఉండే చేపలు విలేజ్లోనే దొరుకుతాయి కదా, అలాంటిదప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకుని తెచ్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. కిలో చేప ముక్కలు తీసుకుని శుభ్రంగా ఒకసారి ఉప్పు నీటిలో క్లీన్ చేసుకోవాలి. ఉప్పు నీటిలో క్లీన్ చేసుకున్న తర్వాత చేప ముక్కలు మరీ లావుగాను కాకుండా మరీ పలచగాను కాకుండా కట్ చేసుకోవాలి. ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకోవాలి.
అలాగే ఒక నిమ్మకాయ మొత్తం రసం పిండుకోవాలి.
సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు నిమ్మరసం కలిపేసి చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల చేప ముక్కల్లోకి లోపలికంతా వెళ్ళి స్ట్రాంగ్ అయిపోతాయి అన్నమాట, గట్టిగా ఉంటాయి చేప ముక్కలు.
నిమ్మరసం ఉప్పు వల్ల.
బాగా పట్టించేసి ఒక పావు గంట వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి నిల్వ పెట్టుకోవడానికి బాగుంటుంది. అరగంట అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అరగంట తర్వాత దీనిలో వాటర్ పోసేసి కడిగేయాలి. వాటర్తో క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోతుంది అలా ఉంచితే కనుక. మనం అరగంట మ్యారినేట్ చేస్తాం కాబట్టి ఉప్పు నిమ్మరసం చేప ముక్కలోకి బాగా వెళ్తుంది. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ. ఎలా అయితే నిలవ పెట్టుకోవడానికి బాగుంటుందని మా అమ్మమ్మ చేసి పెట్టేది. తర్వాత మా అమ్మ కూడా ఇలానే చేసేది. మనం కార్న్ఫ్లోర్ శనగపిండి అవి వేసేస్తాం కదా, అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. దీనిలో ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం. ఉప్పు వేయకూడదు, ఉప్పు ఆల్రెడీ మనం పట్టించాం కదా. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ పడుతుంది. చేప ముక్కలు పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నాలుగైదు మిరియాలు ఒకసారి మిక్సీ వేసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మరీ ఫుల్గా వేసే అక్కర్లేదు, చేప ముక్క సగం ములిగితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అవిలాగే వేయించుకోవాలి, మనకు నిలవ పెట్టుకోవడానికి కదా.
మొత్తం అన్నింటినీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయ ముద్ద మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ కూడా బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని, మంటని సిమ్లోనే పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. బాగా దోరగా ఎర్రగా వచ్చేసేయాలి మసాలా అనేది. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ చేప ముక్కల్లో ఉంటుంది కాబట్టి ఉప్పు దీనిలో ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేప ముక్కలు అన్నింటినీ వేసేసుకుందాం. ఎక్కువ చేప ముక్కలు అయితే కనుక కొంచెం వెడల్పుగా ఉండే పాన్ పెట్టుకున్నట్లయితే వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండు కిలోల చేప ముక్కలు అయితే కనుక క్వాంటిటీ పెంచుకోవాలి. మనం కిలో ముక్కల్లో చేసాం కదా. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకుని అలానే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.